హాయ్, హలో, నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో kirak news ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు చెప్తూ, తెలంగాణ రాష్ట్రంలో కాకుండా అనేక రాష్ట్రాల్లో, భారతదేశం రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో, మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నేపథ్యంలో ఎమ్మెల్యే ఎన్నికలను గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ ముందుకు తీసుకుంది. అయితే ఎమ్మెల్యే ఎన్నికలు సాధ్య అసాధ్యాలను బట్టి మనతో మాట్లాడడానికి ఉన్నారు రాజకీయ శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ముందుగా kirak news మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తాను. దానికి రాజకీయ రంగంలో మీరు చాలా బాగుంటుంది. ఆ కేంద్రం ఈ మధ్య కాలంలో ఎన్నికలను పదే పదే ప్రస్తావిస్తూ తీసుకొస్తుంది. అసలు ఈ జెమిలి ఎన్నికలు నెల పదిహేను వరకు జెమిలి నిర్వహించాలా వద్దా అనే విషయంపై కేంద్ర ప్రభుత్వం ఒక సర్వేని చేపట్టి వరకు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు అనేక రాష్ట్రాల్లో కూడా అసలు ఈ సర్వే జరుగుతుందా లేదా అనే విషయం కూడా ఎవరికి అర్థం కాదు. మరి ఇలాంటి విషయం పై విశ్లేషణ ఎలా ఉంటుంది, అసలు సాధ్య అసాధ్యాల గురించి ఒకసారి మా ప్రేక్షకులు.
ముందుగా మన kirak news viewers అందరికి కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఏంటంటే ఈ జెమిలి ఎలక్షన్స్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రజాస్వామ్య సమైక్య స్ఫూర్తిని కూడా చెంపపెట్టు అవుతుందా లేదా అనేది కూడా మనం ఆలోచించాల్సిన. ఎందుకంటే భారత రాష్ట్ర అంటే మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు ఒక కమిటీ ఈ జెమిలి ఎన్నికల పైన కూడా వేసినప్పుడు కూడా అది ఏం తేల్చింది అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే జెమిని ఎలక్షన్స్ నిర్వహించడం వల్ల కూడా ఖజానాకి కొంత భారం పడుతుంది. ఎందుకంటే ఒకటేసారి ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం ప్రజలకు బాగా అర్థమయ్యే విధంగా. ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి ఇల్లు కట్టడం, పిల్లలకు పెళ్లి చేయడం ఒకటేసారి పెట్టుకుంటే ఏ విధంగా ఆ తండ్రికి ఆర్థికంగాను మరో పక్క ఆ పనిని ఏది ముందు చేయాలి ఏది వెనక ఆ పని దగ్గర కొంత ఒత్తిడికి లోనవుతాం. సేమ్ ఆ విధంగా ఏంటంటే ఈ జెమిని జెమిలి జెమిని ఎలక్షన్స్ ఏవైతే నిర్వహించడం వల్ల కూడా ఖజానా పైన భారం పడుతుంది. అది రాష్ట్రాల అధికారాన్ని కూడా హరించే విధంగా చేసే విధంగా కూడా ఉంటుంది అని మన మిత్రులు కూడా చెప్తూ ఉంటారు. మనం కూడా అదే విషయంగా మనం కూడా ఆలోచించాలి.
ఇలాంటి విషయాలు ఒకసారి ఇలాంటి విషయాలు మనం కొంతమంది విశ్లేషకులు, అంటే కొంత ఇంకా మనకన్నా అనుభవం ఉన్న పెద్ద పెద్ద విశ్లేషకులు కూడా చెప్తూ ఉంటారు దీనిపైన.
అయితే
అయితే ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సుప్రీంకోర్టు ఒక తీర్పు కూడా జారీ చేసింది పైన. అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమిలి ఎన్నికలు నిర్వహించాలంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారాన్ని ఫస్ట్ రద్దు చేయాల్సిన అవసరం ఉండడం వల్ల దాన్ని పార్లమెంటు ఆమోదం, సుప్రీంకోర్టు కూడా తీర్పు ఉండాలని ఒక స్పష్టమైనటువంటి తీర్పు చెప్పింది సుప్రీంకోర్టు అప్పుడు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా జమిని జమిలి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కొంత ఎన్నికలకు సంబంధించి వేడి కాస్త తగ్గిన గత ఎన్నికల్లో మాత్రం, అంటే గత పదేళ్ల భారత ప్రధాని అయినటువంటి మోడీ గారు పదే పదే వన్ నేషన్ వన్ భారత్ అంటూ, లేదా డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ, జిఎస్టి అనే విధానాన్ని కూడా ప్రజల్లో కొంత వాళ్ళ మెదడులో కూడా బలంగా తీసుకెళ్లారనమాట ఆయన.
ఇక్కడ నేను ఒక మాట అడుగుతానన్నా. అయితే సరే, మీరు అన్నట్టుగా ప్రధానమంత్రి ఆ ఏ పార్టీ అయినా ఏం లేదు, ఆ స్థానంలో ఉన్న ఆ పార్టీ ప్రధానమంత్రి గారు ఇప్పుడు మనకు ప్రస్తుతం నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి కొంతకాలంగా one nation one Bharat, make in India ఇలాంటి అన్ని తీసుకొచ్చి అన్నీ ప్రజల మెదళ్లలో చొప్పించే ప్రయత్నం చేశారు. కానీ ఉప ఎన్నికల్లో ఆయా రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల్లో ఒకసారి విశ్లేషించుకుంటే మరి ఆ ఇలాంటి రాష్ట్ర ఇలాంటి వన్ నేషన్ వన్ భారత్ జిఎస్టీ లాంటి పథకాలు తీసుకొచ్చి వన్ నేషన్ వన్ భారత్, మనమంతా ఒకే విధానం ఒకే విధానం అనే మాటను ఏర్పరిచిన మరి బీజేపీని ప్రజలు నమ్మలేదు, దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇక్కడ ఈ జనరల్ గా ఏంటంటే ఇక్కడ మనం జనరల్ గా భారత జనతా అంటే బీజేపీ పార్టీకే కాకుండా ఎవరికైనా సరే వన్ నేషన్ వన్ భారత్ అనే నినాదంకి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ బలోపేతం చేసుకోవాలి. అంటే ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి అధినాయకులు కావచ్చు, వీళ్ళంతా బాగా ప్రయత్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక పార్టీకి సంబంధించి చేసుకున్నంత మాత్రాన అది ముందుకు వెళ్ళదు. అన్ని పార్టీలు కూడా ఆమోదించాలి దాన్ని. అప్పుడే ఏ కార్యక్రమమైనా ఏదైనా స్కీమ్ అయినా సరే ముందుకు వెళ్తుంది. ఇప్పుడు పది సంవత్సరాల్లో బీజేపీ పార్టీ మనం ఉన్నప్పుడు కూడా ఉప ఎన్నికలు ఎక్కువగా ఆయా ప్రాంతాల పార్టీలకు ఆయా రాష్ట్రాలకు సంబంధించి పూర్తిగా ఆ పార్టీకి కొంత గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అంటే ఎందుకు ఎందుకంటే అధికారంలో బీజేపీ ఉన్నప్పుడు కూడా మనం పక్క రాష్ట్రం అనేటువంటి కర్ణాటకలో చూసినట్లయితే అక్కడ బీజేపీ గెలుస్తుందనేసి చాలా బలంగా ప్రచారం సాగింది. కానీ ప్రజలు మాత్రం ఒక్కసారిగా కాంగ్రెస్ పట్టం కట్టేటప్పుడు కూడా అక్కడ కొంత వ్యతిరేక గాలులు వచ్చేటప్పటికి కొన్ని అసాధ్యం అనిపిస్తాయి అన్నమాట. సేమ్ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ధీటుగా, అంటే గతంలో ఐదారు సీట్లు మూడు నాలుగు సీట్లు వచ్చేటువంటి బీజేపీ ఈసారి ముప్పై నలభై సీట్లు వస్తాయని భావించింది. కానీ అవేవి కాకుండా గతంతో పోలిస్తే మూడు నాలుగు సీట్లు కాస్త ఏడు సీట్లు అట్లా రావడం జరిగింది. దీంతో బీజేపీ బలం పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ మరి వాళ్ళు ఏవైతే ముప్పై నలభై సీట్ల వరకు మేము వస్తాము, గ్యారెంటీగా గెలుస్తాము అనుకున్నామా చాలా చోట్ల ఓడిపోవడం జరిగింది. అంతెందుకు, బీజేపీకి ఎప్పుడైతే బండి సంజయ్ గారిని మార్చేసి రెడ్డి గారు వచ్చారో అప్పటికి సడన్ గా మొత్తం బీజేపీ పార్టీకి సంబంధించిన అస్త అస్తవ్యస్తంగా అయిపోయినాయి. ఇవన్నీ ఆ ఈ ఎన్నికలు ఇలా తీసుకెళ్లడం వల్ల ఏమవుతుందంటే మన పార్టీకి మామూలుగా వెళ్తేనే ఇలా ఉంది, ఇవి ట్రయల్స్ అన్నమాట. వాళ్ళు చాలా అన్ని వన్ నేషన్ వన్ ఇండియా లేకుండా తీసుకెళ్లాల్సిన దానికి కర్ణాటక తెలంగాణ ఎన్నికలు అనేవి కూడా ఒక ట్రయల్ రన్ లాగా పనికొచ్చాయి. కానీ ఈ విధంగా వెళ్ళినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ కొంత వ్యతిరేకత మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది ప్రజలు. కాబట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో చేసుకోవచ్చు అనేసి వాళ్ళు ఒక ఆలోచన అనమాట. అప్పుడు ఇండివిజువల్ గా బలంగా మనం అధికారంలో కేంద్రంలో ఉన్నాం కాబట్టి కొంత బలంగా దాని ప్రభావంతో మనం నెట్టుకు రావచ్చు అనే ఒక ఆలోచన కూడా ఉండొచ్చు.
రైట్. వాస్తవానికి ఆయోగ్ చెప్పిన ఆ తీర్పు అయితే అన్నట్టుగా రామ్నాథ్ కోవింద్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఈ జమిలి ఎన్నికలు తీసుకొచ్చడానికి ఒక కమిటీ గత ప్రభుత్వం దాని మీద కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చింది. ఆ ఆలోచన పరస్పరం కూడా ఇంకా వాయిదాలు పడుతూ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం ప్రస్తుతం మనము. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు తీసుకొచ్చింది. అయితే ఆర్టికల్ సెవెన్ ప్రకారంగా కూడా రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి, కేంద్రానికి సంబంధించిన ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి. మరి ఒక్కసారి జమిలి ఎన్నికలు పెట్టడం ద్వారా రాష్ట్రాల అధికారాలను ఆ హరించే విధంగా ఉంటుందంటున్నారు ఆ మన నిపుణులు, ఆర్థిక నిపుణులు అయితే, ప్రజాస్వామ్య నిపుణులు అయితే, రాజకీయ నిపుణులు. ఈ ఆలోచన ప్రకారంగా రాష్ట్ర హక్కులను హరించవచ్చు అంటారు.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉంటాయి. ఎలక్షన్స్ చేసేటప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆయా రాష్ట్రాల అధికార ప్రభుత్వం మీద కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్స్ కండక్ట్ చేయగలరు, కానీ ఆ కండక్ట్ చేసిన దాన్ని సక్రమంగా ఆ ప్రభుత్వ శాఖలను ఉపయోగించాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే రాష్ట్రం సపోర్ట్ కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ఏ రాష్ట్రం అయినా, ఇక్కడ మనకు ఇండియాలో ఏ రాష్ట్రంలో సంబంధించిన ప్రతి అధికార పార్టీ ఏమంటే కొంత మళ్ళీ మనకు కొంత ఏదైనా ఓట్ బ్యాంక్ తగ్గిపోయేటువంటి అవకాశం ఉందనుకున్నప్పుడు కావచ్చు, లేదా ప్రజల్లో వాళ్ళకు వ్యతిరేకంగా ప్రజ ప్రజలు ఉన్నారు అనుకున్నప్పుడు కూడా దాన్ని కొంత అనుగుణంగా మార్చుకునే దానికోసం కొన్ని దొంగ ఓట్లను సృష్టించడంలో కావచ్చు, లేకపోతే ఆ దొంగ ఓట్లు చేర్చడంలో కావచ్చు, లేదా తమ తమకు వ్యతిరేకమైనటువంటి ఓట్లు తొలగించే విషయంలో ఇలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కొంత కీలకంగా వ్యవహరిస్తూ ఉంటాయి జనరల్గా ఎక్కడైనా సరే. అటువంటి వాటికి ఈ అటువంటి చేసేదానికి కూడా ఏంటంటే ఎన్నికల కమిషన్ ఒక్కసారిగా ఇవన్నీ కూడా తప్పు పట్టేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అధికార పార్టీ చేసేటువంటి తప్పులు ఆ విపక్ష పార్టీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తిప్పికొట్టే ప్రయత్నాలకి ఇక్కడ కొంత వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎలక్షన్ కమిషన్ కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వం కొన్ని వీటిపైన నిఘా పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం అక్కడ మనం కేంద్రంలో మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీని కూడా తమ గుప్పెట్లో పెట్టుకోవడానికి ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి నేతలకి ఏదన్నా కొంత మైనస్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళ గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నాలు అయితే కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. సేమ్ అధికార పార్టీ అయితే అధికారాన్ని అడ్డు పెట్టుకుని మళ్ళీ ఎలక్షన్స్ లో గెలవాలని దానికి సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేసుకుని వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సక్రమంగా జరగాలంటే దీనికి పెద్ద వ్యవస్థ, ఇది దీన్ని సక్రమంగా జరగాలంటే అది అంత అసాధ్యమైనటువంటి పని అన్నమాట. కాబట్టి అన్ని రాష్ట్రాల ఆమోదం కూడా పొందాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ జరిగిపోయినటువంటి రాష్ట్రాలు కాకుండా రిమైనింగ్ రాష్ట్రాలందరూ ఆ ముఖ్యమంత్రులు కావచ్చు, కొంతమంది అందరిని మేధావుల వర్గాన్ని అటు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఓకే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కరైనటువంటి సమస్య ఉంటుంది. ఒకటేసారి వాళ్ళ అధికార అంటే వాళ్ళ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేసుకోవాలి, ఎన్నికలు నిర్వహించడానికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. ఇలా అనేక సమస్యలను కూడా అందరినీ దగ్గర కూర్చోబెట్టి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఎన్నికలు నిర్వహించాలంటే మెయిన్ మ్యాన్ పవర్, ఆ మ్యాన్ పవర్ అనేది కూడా ఒకటేసారి ఈసీకి ఏంటంటే ఒక్కొక్క రాష్ట్రానికి పెట్టడం చాలా ఈజీ. ఈ ఈసీకి ఒకటేసారి అన్ని రాష్ట్రాల కంటే చేయడం కష్టం అన్నమాట. ఇప్పుడు మీరు ఒక చోట నేను ఒక చోట ఉండి ఒక మనం ఒక లైన్ చేయడం వేరు, మనం పది మందిని తీసుకొని పది మందితో పది మంది లైవ్ లో వెళ్ళాలంటే పది మంది ప్రశ్నలకు ఒకటేసారి మనం సమాధానం చెప్పలేం. కాబట్టి ఆ విధంగా ఏంటంటే ఎన్నికలు అనేటివి కూడా ఒక్కొక్క రాష్ట్రంలో నిర్వహించడం ఈసీకి చాలా ఈజీగా ఉంటుంది. అన్ని రాష్ట్రాల్లో ఒకటేసారి నిర్వహించడం అంటే అబ్జర్వేషన్ కావచ్చు, ఎక్కడ ఏ ప్రాంతాలు కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉంటాయి, అలాంటి ప్రాంతాల్లో ఆ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలతో పాటుగా కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఈసీ అనేది కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా చాలా గట్టిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నాయి. సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఒక రాష్ట్రంలో జరిగినప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి ఆ పోలింగ్ బూతులు బేస్ చేసుకొని ఈజీగా ఇది చేయొచ్చు. కానీ ఒకటేసారి అన్ని రాష్ట్రాలకు సంబంధించి చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక ఒక పది రాష్ట్రాల్లో సమస్య వచ్చినప్పుడు ఏంటంటే ఈసీ కూడా ఏం చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఇటువంటి సమస్యలు కూడా ఎదురవుతాయి.
అలాగే అలాగే కరెక్ట్. అంటే బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఏదైతే ఉందో అంటే సొంత పరంగా కొన్ని కొన్ని చట్టాలను కూడా రాజ్యాంగంలో చేసింది. అదే ఒకటి చట్టం ఒకటి, తర్వాత పోస్ట్ పోస్ట్ ఆఫీస్ వ్యవస్థల చట్టం ఒకటి. ఆ ప్రజలకు తెలియకుండానే ఇవ్వకపోతే తన సొంతంగా చేసింది ఆమోదం బీఆర్పీ పార్టీ లోక్సభలో ఉన్నది కాబట్టి ఆ సమస్యలు అయితే చట్టాన్ని చేసింది. అయితే మరి ఏకీకృత ప్రజాస్వామ్యం, వన్ నేషన్ వన్ భారత్, మొత్తం ఒకే విధానం అయితే మరి కేంద్ర రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం యొక్క పెత్తనం ఎక్కువ ఉంటుంది అనే ఒక వాదన కూడా ఉంటుంది. ఇలా మనం
అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు కూడా ఒకే వరలో రెండు కత్తులు ఎలా నిమడవో ఆ విధంగా ఏంటంటే ఒకటేసారి మనం ఈ ఎన్నికలను నిర్వహించాలి అన్ని రాష్ట్రాల్లో అనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒకే కుటుంబంలో ఉన్నటువంటి ఒకే తల్లి పుట్టినటువంటి అన్నదమ్ముల మధ్య కూడా కొంత వయసు పెరిగే కొద్దీ కొన్ని విషయాల్లో విభేదిస్తూ ఉంటారు. అటువంటిది కేంద్రం ఆలోచన ఒకలాగా ఉంటుంది, రాష్ట్రాల యొక్క పరిపాలన అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ అధికారం ఒకలాగా చేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ యొక్క ఆలోచన దృష్టి రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన చేస్తూ ఉంటాయి. కానీ కేంద్రం అందరినీ సమానంగా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా వెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొన్ని వాళ్ళ యొక్క ఆ అధికారాలను కూడా వాళ్ళు కోల్పోయేటువంటి, అంటే రాష్ట్రాలు వాళ్ళ యొక్క అధికారాలను కావచ్చు లేదా వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకతను కూడా వాళ్ళు కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు వర్కౌట్ అవ్వు అనమాట. కాబట్టి ప్రజా సేకరణ ఎప్పుడు కూడా ఒక ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ప్రజలను కూడా దీని మీద అభిప్రాయం తీసుకోవాలి. అంటే ఎందుకంటే ప్రజలు ఓట్లు వేసేది వాళ్ళే కాబట్టి, ఎన్నికలు నిర్వహించేస్తే ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయాల్సింది ప్రజలే కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రజలు కొంతమంది ప్రజల దగ్గర నేను కూడా కొంత రిపోర్ట్ అయితే సేకరించాలి. అలాగే అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలతో పాటుగా అన్ని రాష్ట్రాల ఆ అభిప్రాయాన్ని కూడా తీసుకొని ముందుకు వెళ్తేనే కూడా ఇది సాధ్యం కాదు. ఇది కేవలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఉన్నప్పుడు కూడా ఇక్కడ రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగు కూడా మనం ప్రయత్నం చేయాలనేసి ఆయన చెప్పినప్పుడు కూడా అది సాధ్యాసాధ్యాలు ఎంతవరకు అవుతాయనేది కూడా ఇక్కడ చాలా దీనిపైన సుదీర్ఘంగా విశ్లేషణ చేసి దీని వెనక ఉన్నటువంటి మైనస్లు ప్లస్లు అన్ని కూడా ముందుకు చేసుకొని ముందుకు వెళ్తే గానీ దీని మీద మనం ఎటువంటి నిర్ణయం తీసుకోలేము. సరే, మళ్ళీ ఇంకొకటి కూడా ప్రధాన ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏమంటే కేంద్ర ప్రభుత్వం ఏ రకంగానైనా సరే అన్ని అంటే ఒకటేసారి పనులన్నీ ఒకటేసారి చేసేద్దాం అనుకునేసి కూడా ఆ చాలా బలంగా ముందుకు తీసుకొచ్చినా కానీ అవి ఎంతవరకు సాధ్యమవుతాయి అనేది కూడా ఆలోచించాల్సినటువంటి ఒకటికి పది సార్లు సాధ్యాసాధ్యాలను కూడా ఆలోచన పెట్టుకొని రావాలి. కానీ కేవలం ఏదో ఒక మాట పూర్తిగా ఏముంది, ఎన్నికలంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులని ప్రభుత్వ ఉద్యోగుల్ని మేము పెట్టుకొని చేసేయలేము కదా, ఏముంది మనం ఆ అంటే ఒక మనం చూస్తే సర్పంచి సర్పంచ్ తర్వాత మనకి ఎమ్మెల్యే మన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు అంటే స్టేజ్ వారికి ఎలా ఉంటాయో ఆయా నియోజకవర్గాల్లో వీళ్ళకి స్టేజ్ల వారిగా ఉన్నటువంటి వారికి అధికారాన్ని చేసి రాష్ట్రానికి మొత్తానికి ఒక ఈసీ సంబంధించినటువంటి హెడ్ నియమించి ఇలా చేసేద్దాం అనుకుంటారు. అంటే పైన ఉన్నటువంటి కేంద్రం ఉన్నటువంటి ఈసీకి సంబంధించిన మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూడాల్సింది ఈ రాష్ట్రాలు ఏవైతే ఇప్పటి వరకు ఎన్నికలు జరగలేదో, ఒకవేళ ఇరవై మూడు ఇరవై నాలుగు రాష్ట్రాలు లేదా పద్దెనిమిది రాష్ట్రాలు ఏవైతే రిమైనింగ్ ఉన్నాయో ఈ పద్దెనిమిది మందిని మాత్రమే కదా నేను కోఆర్డినేట్ చేయాల్సింది అనుకునేసి ఆ కేంద్రంలో ఉన్నటువంటి ఈసీ ఏదైతే ఉందో అది భావిస్తుంది. కానీ ఆ పద్దెనిమిది మంది ఆ పద్దెనిమిది రాష్ట్రాల్లో ఇంటర్నల్ గా ఉన్నటువంటి వారు స్టెప్ బై స్టెప్ కింద వరకు వాళ్ళు పర్యవేక్షించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి చాలా తలనొప్పైనటువంటి పని. దీని మీద మొన్నటి మొన్న అనుకోని అప్పటి నుండి అనుకున్నా కానీ మొన్నటి మొన్న అనుకోని రెండు వేల ఇరవై నాలుగులో మనం చేసేద్దామని ప్రయత్నం చేస్తే అది ఎంతవరకు సాధ్యాసాధ్యాలు కూడా దీనిపైన ఇంకా చాలా అధ్యయనం చేసి చేయాల్సినటువంటి పరిస్థితి.
రైట్ అన్న, నిజమే. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక ఖర్చు అనేది బాగా ఉంటుంది. దానికి ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ ప్రభుత్వానికి ఖర్చు పడుతుంది అనేది వాస్తవం. దాని వెనకాల కూడా ఒక లాభం ఉంటుంది. ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు వేసి ఓటరు ప్రజల నాడి అనేది ఉంటుంది ప్రభుత్వానికి. నాయకులకు కూడా నాయకులు మనకు మన నాయకుడు మనకు పనిచేస్తాడా లేదా అనే విషయాన్ని కూడా ప్రజలు ఆలోచించు ఓటు దానికి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తేనేమో పాజిటివ్ గా ఆలోచిస్తేనేమో ఆ విధంగా ఉంటుంది. మనం కొద్దిగా భారం పడుతుందా అని అనుకుంటే దానికి ఒకటి ఆలోచించండి అన్న, ప్రభుత్వానికి పడే ఖర్చు కంటే ఎలక్షన్ లో నిలబడ్డ వ్యక్తి పెట్టే ఖర్చే ఎక్కువగా ఎలక్షన్ లో ఉంటుందంటారు. ఏమంటారు? అవునంటారా కాదంటారు?
అవును, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఈ పర్టికులర్ గా పార్టీల విషయానికి వస్తే ఏంటంటే కొన్ని పార్టీలు కొన్ని సామాజిక వర్గాల్ని, కొన్ని కులాల్ని నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉంటాయి. ఆ వాటిని నమ్ముకొని వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ కులస్తులు కావచ్చు, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఆ ఎవరైతే పెద్దగా ఉంటారో వాళ్ళు ఇక్కడ పరువు ప్రతిష్టను దాన్ని దృష్టిలో పెట్టుకుని వెళ్తారనమాట. ఎలాగైనా మనం గెలవాలి, మన వాళ్ళని గెలిపించుకోవాలి, లేదా ఇతను మనకు కొద్దిగా ఆప్తులు, ఇవన్నీ కూడా అక్కడ. అందుకే మనం చూడండి, ఒకే కుటుంబంలో ఉండేటువంటి వారు తండ్రి, కొడుకు, భార్య వీళ్ళ దగ్గరే ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి మద్దతుగా ఉంటారు. అంటే గతంలో ఏంటంటే కేవలం ఒక కుటుంబంలో ఒక కుటుంబ పెద్ద తీసుకున్న నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక నాయకుడికి మాత్రమే వాళ్ళు ఎన్నిక ఓటేసేవారు. ఇప్పుడు కూడా ఎవరైతే చాలా పెద్దవారు ఉన్నారో వాళ్ళు మాత్రం ఒక పార్టీనే నమ్ముకుంటారు. అక్కడ ఎవరు అనేది కాదు, మన తరతరాలు కూడా మా పార్టీ, మేము ఎప్పుడు మా కుటుంబాలు మా తరతరాలు కూడా మేము ఈ పార్టీకే ఓటు వేస్తాం అంటే అక్కడ ఆ పార్టీ మంచి చేయని చెడు చేయని వాళ్ళకి సంబంధం ఉండదు. అక్కడ ఒక సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, లేదా ఎవరైతే ఆ పార్టీలో అక్కడ ఆ పర్టికులర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారో వాళ్ళే, ఇంకా మిగతా మిగతా ఏమీ సంబంధం లేదు. వాళ్ళు ఏదో వీళ్ళకు కొంత అధికారంలో ఉన్నప్పుడు కొంత మేలు చేశారని ఒక దృష్టిలో పెట్టుకొని అతన్నే పట్టుకుంటారు. ఇంకా మిగతా వేరే ఏముండదు. అవతల వ్యక్తి ఇంకా బాగా చేస్తున్నాడు, అతను ఏం చేయట్లేదన్నా కానీ అవేం పట్టించుకోరు. అతనికే ఓటేసేటువంటి ప్రజలు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళలో కూడా మార్పు రావాలి. మరొకటి ఏంటంటే ముఖ్యంగా ఈసీ అంటే ఎన్నికల కమిషన్ కావచ్చు, లేదా ప్రతి రాష్ట్రంలో కావచ్చు, ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగింది. మన ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో చూస్తే హైదరాబాద్ సిటీలో కేవలం యాభై పర్సెంట్ మాత్రం, యాభై యాభై రెండు పర్సెంట్ మాత్రం ఓటు పోలే. కానీ ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు ఎక్కడో అమెరికాలో ఉన్న వ్యక్తి ఇక్కడ అతను ఓటు హక్కు ఉన్నప్పుడు అక్కడి నుండి ఇక్కడికి వచ్చి అతను ఓటు వేయలేడు. అంటే రావాలంటే కూడా అతని ఖర్చు మాత్రం లక్షల్లో ఉంటుంది. అటువంటి వ్యక్తికి కూడా ఏంటంటే
రైట్, మనం ఎన్నికల గురించి మాట్లాడుకుంటున్నాం.
జెమిని అది ఇది ఎన్నికలకు ఏంటంటే ప్రజలు ఓటు ఓటు శాతం పెరిగినప్పుడు ప్రభుత్వాలు కూడా ప్రజలు ప్రభుత్వాలు కూడా సరైనటువంటి ప్రభుత్వం ఆలోచన ఉంటుంది.
జమిలీ ఎన్నికలు సాధ్యమా అసాధ్యమా?
కాబట్టి ఈ ఎన్నికల్లో ఈ ఓటు శాతం పెంచడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఎక్కడున్నా సరే ఓటు వేసే విధంగా కూడా ఆ విధంగా కూడా ఆన్లైన్ లో ఓటింగ్ సిస్టమ్ ద్వారా కూడా దాన్ని కూడా ముందుకు తీసుకొస్తే ఈ జెమిని ఎన్నికల్లో కూడా ఓటు పర్సంటేజ్ ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంది.
Right,
ఇప్పుడు మనకు న్యూజిలాండ్ కంట్రీలో కనుక చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఓటు పడుతుంది. అక్కడ ఎక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ పడుతుందో అక్కడ కరెక్ట్ అయినటువంటి నాయకుడు మాత్రమే ఉంటాడు అధికారం, ప్రజలకు సేవ చేసేటటువంటి నిజమైనటువంటి నాయకుడే ఉంటాడు.
yes,
కాబట్టి ఈ జమిలి ఎన్నికల్లో మనకు మంచి నాయకుడు కావాలి అనుకుంటే ఇటువంటి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టుగా కూడా ముందుకు వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.
రైట్, thank you అన్న, thank you very much. ఇంకా రాజ్యాంగం ప్రకారం రాష్ట్రానికి ప్రత్యేకమైన అధికారాలు, లోకల్ బాడీ ఉంటుంది, తర్వాత ఆ ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి. కాబట్టి జాతీయ ఆ రాష్ట్ర స్వయం పరిపాలన ఎన్నికలకు ఉండాలి. అయితే ప్రతి వ్యక్తి భారత రాజ్యాంగం అందించిన ఓటు హక్కును ఉపయోగించుకోవాలంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికల్లో ఈ స్వేచ్ఛను, ఓటు హక్కు స్వేచ్ఛ కలిగి ఉంటుంది. అదే ఎన్నికలు నిర్వహించడం వల్ల స్వేచ్ఛను హరించే అవకాశం లేకపోతుంది. కేంద్ర డబుల్ ఇంజన్ సర్కారు, గవర్నెన్స్, భారత్ డబుల్ ఇంజన్ సర్కారు అని ఏదైతే ప్రజల మెదళ్లలో కట్టబెట్టే విధంగా ఆ మొగ్గు చూపుతుందో, అంటే దేశాల్లో ఉన్న రాష్ట్రాల పరిస్థితి, అధికారాలు, ఆర్థిక వనరులు, స్వేచ్ఛ సమానత్వాన్ని, రాష్ట్రాల అధికారాలని హరించి వేసే విధంగా ఉంటాయి. తద్వారా స్థానిక సమస్యలు కూడా ఎక్కువైపోతుంది. తద్వారా ప్రాంతీయ వాదం కూడా దెబ్బతింటుంది. అలాగే అభివృద్ధి, సంక్షేమం సమపాలుగా జరిగే అవకాశాలు ఉండదు. వ్యవస్థకు దీని ద్వారా ఫెడరల్ వ్యవస్థకే ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థకు కూడా ఒక ప్రమాదకర స్థాయికి చేరుకుంటుంది. రాష్ట్రాల బలాల బలహీనత కేంద్రంగా ఆసరాగా చేసుకునే రాష్ట్రాలను బలహీనతలను కేంద్రం ఆసరా చేసుకుని రాష్ట్రాలను రద్దు చేయడం ద్వారా మనకు గతంలో చూస్తున్నాం, రాష్ట్రాల అధికారాలను రద్దు చేస్తూ వస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్రంలో ఏ పార్టీ అయితే తిరిగి అదే పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. రాష్ట్రాల ఆర్థిక ప్రగతిని, ఆర్థిక వనరులను దెబ్బతీస్తుంది. రాష్ట్రాల్లో పౌరుల ఆ ఓటు హక్కును అధికారం కూడా కోల్పోతుంది. తద్వారా సమైక్య స్ఫూర్తికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి దెబ్బతీస్తుందని ఆ సీనియర్ రాజకీయ విశ్లేషకులు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే రాజకీయ అభిప్రాయం చెప్తున్నారు. ఆ చివరిగా నెల పదిహేను అంటే ఈ రోజు వరకు జమిలి ఎన్నికలు నిర్వహించాలా వద్దా అని కేంద్ర ప్రభుత్వమే ఒక సర్వే చేపట్టింది. మరి మనలో ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదు, కనీసం ఈ వీడియో చూసైనా జమిలి ఎన్నికలపై కేంద్రం తీసుకునే విధి విధానాలపై తమ అభిప్రాయాన్ని ప్రజలు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, వివేకవంతులు, ఇలాంటి వాళ్ళు కూడా అభిప్రాయాన్ని కేంద్రానికి పంపే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. జమిలి ఎన్నికలు నిర్వహించాలా వద్దా అంటే ముమ్మాటికి అది వద్దే వద్దు. రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక కుటుంబంలో నలుగురు కొడుకులు ఉంటే వేరువేరుగా ఉంటారు కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు కూడా వేరువేరుగా ఉంటాయనే విధానం ఏదైతే ఎన్నికలు కూడా మన దేశానికి మంచివి కావు అని చర్చ ద్వారా మనకు అర్థమవుతుంది. Thank you very much Reddy గారు, మనస్ఫూర్తిగా మీకు పండుగ దిన శుభాకాంక్షలు. ఇవాళ ప్రత్యేక కార్యక్రమం చూస్తూనే ఉండండి, ఇలా గట్టిగానే చెప్తాం. Thank you.